హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ప్రస్తుతం నేను పెబ్బేరు సంతలో ఉన్నాను. ప్రతి శనివారం పెబ్బేరు సంత సాగుతుంది. పెబ్బేరు సంత వనపర్తి జిల్లాలో ఉంది. sheepmarket అనగా గొర్రెల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడికి వచ్చిన రైతులను, వ్యాపారస్తులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎట్లానా గొర్రెల రేట్లు ఇవి?
ఇట్లా పోయి పట్టుకురా భయ్యా.
వాళ్ళ
ఏమైంది సార్?
ఎట్లానా రేట్లు ఎట్లున్నాయి గొర్రె?
రేట్లు 30,000కు ఒక 20 చూడవి.
30,000కు ఒక గొర్రెటా?
లేదు, 12,000కి ఇచ్చినాం జత. 400కి జత ఇచ్చినాము.
ఎంత ఇప్పుడు చెప్పు?
12,400కి జత గొర్రెలు ఇచ్చింది. ఏమబ్బా
12,400కు జత ఇచ్చేసి.
జత నల్ల గొర్రెలు ఇవి.
నల్ల
ఈ గొర్రెలు నల్ల గొర్రెలు.
నల్ల గొర్రెలు అంటే స్పెషల్.
ఈ అంగడి మాల్ ఇది ఇచ్చింది 12,400.
400 చెప్పింది కదా. ఎక్కడ ఏ ఊరు చెప్పు?
యా ఊరు చెప్పు.
మరకెలా
మరకలంట.
ఈ మొత్తం గొర్రెలు మీరే తీసుకున్నారా?
గొర్రె 6,200 వచ్చాను.
మొత్తం మీరే తీసుకున్నారా?
13 గొర్రెలు
అదే మీరే తీసుకున్నారు మొత్తం 13.
అమ్మాం.
మీరు అమ్మినరా? ఏం పేరన్నా?
నా పేరు నింగప్ప సార్.
ఓకే ఓకే, మంచిదన్నా. అయితే ఈ నల్ల గొర్రెల స్పెషల్ ఏందన్నా? ఎంత
నల్ల గొర్రెలు మా దగ్గర ఎర్రగుంట.
ఎర్రగుంటానా? చెప్పు, పొట్టేళ్ళ ధరలు ఎట్లున్నాయి?
50,000 కడతారు సార్ మూడు.
మూడింటిని 50,000 కడతారు. మరి మీరేదో చెప్పారు
మేము 55 చెప్పినాం.
మూడింటికి 55,000 చెప్పారు. వచ్చింది దగ్గర
ఇంక అంతనే, ఇంక అంతకిస్తే వదిలేస్తాం. రెండు ఉండవి. ఆడు యాదేయాలి 13 చేదన పడతారు. నచ్చింది ఉంటే తీసుకురా, 100 తీసుకుంటా నేనే.
గొర్రె 9
దగ్గర దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
9 9
గొర్రెకి ఎంత?
9
9,000 వందల?
9,000.
9,000. వచ్చిందే రేటు? రేటు వచ్చిందే? అడిగిండ్రా రేటు?
అడిగలే.
దగ్గర పెట్టుకో నువ్వు.
8, 8.5 అడిగినారు. ఇంకా 500 కాడ ఉంది.
మళ్ళీ ఏ గుర్తు?
వెళ్ళే ఏం వస్తుంది చెప్పు.
ఏం పేరు?
లింగం లింగం.
ఎవరు?
చెన్నారం.
ఎందుకు గురించి చెప్తున్నావు గొర్రెను? ఎందుకు అమ్ముతున్నావు గొర్రెను?
దానికి గొర్రెల కళ్యాణ్ నడుస్తలేదు, ఏం లేదు. కానీ గొర్రెల కళ్యాణ్ వస్తలేదు.
గొర్రెలకు
అంతా బాగానే ఉంది కానీ గొర్రెల కళ్యాణ్ నడుస్తలేదు, నిదానంగా వస్తుంది.
నడస్తలేదా? అంటే బాగలేని అమ్ముతున్నావు మళ్ళా 9.
ఇంకా బాగుంటే ఊరు అమ్మ రఘు, దానికి దుడ్లతో అవసరం ఉంటేనే వచ్చేది.
కరెక్టే కానీ మళ్ళీ డాక్టర్ చూపే కదా.
డాక్టర్కు చూపించిన, డాక్టర్కు చూపించిన, ఏమన్నాడు?
ఎక్కడెట్టుకో మళ్ళీ ఏమన్నాడు?
ఏమనలే. ఆయన ఇచ్చేది ఆయన ఇచ్చిండు,
చెప్తారు కదా సూదులకి ఇట్లా మందులకి ఇట్లా వేయించినావా?
అన్నీ అయిపోయినాయి.
7,600 50 రూపాయలకు ఓడిపోతావు బేరం. అవతల ఓడిచ్చేటాడు వాళ్ళకు.
ఎంత
7,600. 7,600.
మొత్తం
జత.
జత 7,600.
పెట్టి పిల్లలు
ఏం పేరు?
మళ్ళా కేతపల్లి.
ఏ ఊరు?
పన్నుకి అన్ని బాగానే
ఖర్చు అడగాలి ఏమి?
రేట్లు ఎట్లున్నాయి?
ఏమైంది?
రేట్లు ఎట్లున్నాయి గొర్రెలకు మేకలకు?
ఇంటర్వ్యూ మాట్లాడి ఇంటర్వ్యూ సొమ్మును బట్టి.
అదే మాట్లాడు. యూట్యూబ్
యూట్యూబ్ ఏ యూట్యూబ్?
ANJIVision. ANJIVision.
పోయి నేను చెప్పిన మాట విను.
రాదు రాదు పోనా. చచ్చిపోయేది ఏం కాదు పోనా. గొర్రె లేకపోతే చెప్పు, గొర్రె లేకపోతే చెప్పు. ఒక రూపాయి తక్కువ ఏమన్నా?
ఎట్లా చెప్పినా రేటు? రేట్ ఎట్లా
ఇవే 12,000 ధర.
రెండింటికి అదే 6,000 కోటి.
6,000.
6,000 కోటి.
6,000 కాదు, 3,000 కోటి. వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తారు.
రెండింటికి అని.
6,000 రెండు కాదు, 6,000.
ఆ ధర చెప్తే ఏమనుకుంటారు? గొర్రెలు అమ్ముకుంటున్నారు కావద్దా?
గంట ఉండదు ధర.
వాళ్ళు ధర తీసుకున్నారు.
నీతి లెక్క మీద చెప్పాలి.
చెప్తాడు అబ్బాయి.
చెప్పకోకు, 3,000 కోటి కొట్టనా?
ఏం పేరు? ఏం పేరు?
ఏ పేరు? పేరు చెప్పనా?
Right right, okay okay.
నేను రేటు చెప్పినాను కానీ
రైట్, ఓకే ఓకే.
మీ పేరు కూడా చెప్పాలి.
అదే దీంట్లో అంత తక్కువ రేట్ చెప్తున్నావు.
తక్కువ, అంత తక్కువ.
పక్క సారు.
నువ్వు అంత తక్కువ ఎందుకు అమ్ముతున్నావు? నీ జీతగాళ్ళకి ఏం కడుతున్నావు నువ్వు? చెప్పు చెప్పు.
నువ్వు ఈడ మొత్తం చెప్పేది ఈడ కనపడాలా?
మన దారి కాడ కొట్టుకోపోయారు.
కొట్టుకోరు కొట్టుకోరు జాగ్రత్తగా.
ఏం తీసుకపోయినావా అక్కడ కూడా? అంటే ఏంటంటే రేట్లు ఎట్లుంటావని తెలుసుకోనికి అట్లా.
వాళ్ళు వచ్చి వచ్చిపోయారు.
వాళ్ళకి అట్లా
2000 ఇస్తావా?
అయ్యలు చేసుకో, నాకు వినపడుతుంది.
2.5 ఇస్తావా? 3000 ఇస్తావా?
మీనా కాదు, మీనా కాదు, ఇది మీ
3000.
సరే ఇక్కడ ఓ రెడ్డి ఉరకకు, నువ్వు జనవరి పని చేసుకోకు.
ఏం చేసినా నేను ఊరుకోకుంటే వ్యాపారం లేదు.
వ్యాపారం లేదు.
45 ఇంకా పోనీ.
3000
ఇక గొర్రె చూసుకో.
అన్ని చూసినా తలకాయ తలకాయ ఇస్తా.
45 45 45.
2000.
అరే మన గొర్రె అంటే ఎకరా. అరే
ఎర్రగొర్రె వేయలేదా నువ్వు? అడు చెప్పి అడుగు.
ఈ గొర్రె పోతే నాకు రూపాయి ఎకరా. ఈ అయిపోయినా ఇది కూడా ఇది ఇది కూడా
మరి నువ్వు ఉద్దరు వేసుకోపోవాలి నానా కదా.
3000.
దీని కూడా ఉరికిపోయి, దీని ఉరికిపోయి.
ఊరికే
గడ్డి కూడా మేపిస్తాపా, గడ్డి కూడా మేపిస్తా నీకు.
3000 తీసుకో.
3000 కదా, 4000 అనిపించింది లాస్ట్. మేమేమంటదినా అంటే మీన పడతా నా మాట. నువ్వు ఎప్పుడు కొంచెం అర్జాకు ఎప్పుడు కొంచెం 4000.
పోయిన వారం ఇయ్యలేదు ఎర్రగొర్రె.
లే అట్లా లేదు కానీ 4000 4000 4000 నా అన్నా రెడ్డి మీన పడుతుందా?
లేదు రెడ్డి, పోయిన వారం 2 జీవాలు తెచ్చి
లేదు రెడీ ఏమన్నా
అదే మన తినలేరా తినలేవరా?
ఏంది నా కాశలు నడుపు 4 రోజుల నుండి వచ్చినాను హైదరాబాద్లో.
పాలు కొడుతురా ఒక్కొక్కరి పైన ఇంకా 500 ఇస్తే లేకపోతే రెడ్డి 500 నీ మాట నీ మాట రెడ్డి నీకు ఎప్పుడు
ఈ గొర్రెలు 4 గొర్రెలు నష్టపోయినందుకు బేరం
1000 కోటండి 3000
ఇదో ఇదో ఎప్పుడు కొంచెం నీకు గొర్రె చూసుకో, చూసుకో గొర్రె చూసుకో.
అడిగినా పో.
సరే ఇడుసు ఇడుసు
నీకు ఇది కురికారా?
చూడు గొర్రె చూసుకో.
పోయినా ఎక్కడ వస్తారా నేను?
ఇదిగో ఇడుసు ఇది ఇడుసు ఇడు ఇడు.
ఏం మేనిగి కాదు, మేనిగి చాలు ఇప్పుడు 2000 అంటే బేరం ఒకటేసారి రెడీ.
అరే ఇది చూసాను నువ్వు ఏడుస్తున్నావు, 3 వేస్తున్నావు, 15 1500. వద్దు అనుకో నా మేము.
ఏమైనా ఎర్రగొర్రె ఎక్కువ లేదు.
వేరే పనికి నన్ను బాగున్నాడు పోయి.
8000 అంటే ఆయన 5000 అంటాడు.